శ్రీ మాత్రే నమః. వారాహీదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీకు మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఆ మంత్రం ఏమిటి, ఎన్నిసార్లు జపించాలి అనేది వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. మంచి బూస్టప్ అనేది మాకు వస్తుందన్నమాట. అలాగే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఏ సమయంలో జపించాలి అంటే కనుక ఉదయం కానీ సాయంత్రం కానీ, ఉదయం బ్రహ్మముహూర్తంలో, సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాత అంటే రాత్రి వేళలా జపించటం వలన మంచి ఫలితాలు అనేవి వస్తాయండి. ఎందుకు అంటే వారాహి అమ్మవారికి ఎక్కువగా పూజలు చేసేది, అమ్మవారు పూజలు అందుకునేది కూడా రాత్రి వేళ అండి. అందుకోసమని ప్రత్యేకించి అమ్మవారికి రాత్రి వేళలా పూజలు చేయాలి, మంత్రాలు అనేవి కూడా జపించుకోవటం శ్రేయస్కరం అన్నమాట. ఎందుకు కోరుకుంటున్నాము అంటే కనుక ఏదైనా సరే మనం ఆశపడటమే అంటే చాలామంది మన దగ్గర వంద రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలు చీర కొనుక్కోవాలి, లేదా మన దగ్గర వెయ్యి రూపాయలు ఉంటే లక్ష రూపాయలు చీర కొనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటాము. ఎందుకంటే మనకది మన కంటికి చాలా చక్కగా నచ్చుతుంది, దాన్ని మనం ఆశపడుతూ ఉంటాం. వేరే వాళ్ళ దగ్గర చూసినా కొనుక్కోవాలి అనుకున్నా నచ్చుతుంది కాబట్టి. అలా ఆశ పడటమే కానీ కొనుక్కోలేని స్థాయిలో ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారండి. అలాంటి వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని జపించటం వలన ఖచ్చితంగా మీరు మీ స్థాయికి మించి ఆశపడినదైనా సరే ఆ తల్లి మీ దగ్గరికి తీసుకొస్తుందన్నమాట. అంత శక్తివంతమైన తల్లి ఈ వారాహి అమ్మవారు. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఏదైనా మన స్థాయికి మించిన కోరికైనా, స్థాయికి మించిన ఏ ఒక వస్తువైనా సరే మనం ఆశపడితే కనుక ఆ తల్లి ఖచ్చితంగా తీరుస్తుంది. దానికోసం మనం చేయవలసిన పరిహారం ఏమిటంటే, అదే మంత్రం ఏమిటంటే కనుక వారాహి అమ్మవారి మంత్రం ఇప్పుడు స్క్రీన్ పైన చూపించి చదువు వినిపిస్తానండి. నూట ఎనిమిది సార్లు అయితే ఖచ్చితంగా జపించవలసి ఉంటుంది. అలాగే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ ఈ మంత్రాన్ని అయితే అస్సలు జపించవద్దండి. ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే అమ్మవారి యొక్క బీజ అక్షరాలతో కూడుకుని ఉంటుందండి ఈ మంత్రం అనేది. అలా బీజ అక్షరాలు ఉన్నప్పుడు మంత్రాన్ని మనం నాన్ వెజ్ తిని పీరియడ్ టైంలో ఉన్నప్పుడు జపించకూడదండి. అది మనకి తెలియని మహాపాపం అవుతుంది కాబట్టి అట్లాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మన స్థాయికి మించినదైనా సరే, మనం కోరుకున్నదైనా సరే, దేనినైనా ఆశ పడటమే మన తప్పు అని మనం వదిలేసుకున్నా సరే దానిని మన పాదాల వద్దకు తీసుకొస్తుంది ఈ వారాహి తల్లి. దానికోసం మంత్రం అయితే ఓం ఐం గ్లౌం దండనాయికాయై నమః. విన్నారు కదండి మంత్రాన్ని. చాలా చక్కగా ఉండేటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట. మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే ఖచ్చితంగా జపించండి. తొమ్మిది రోజులు కానీ పదకొండు రోజులు కానీ జపించండి. స్థాయికి మించిన కోరికైనా, స్థాయికి మించిన ఆశ పడేటువంటి వస్తువైనా సరే మన దగ్గరకు తీసుకువచ్చేటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట. చూస్తున్నారు కదండి. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. స్వస్తి.